ఈ రోజుల్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది చాలా కామన్ అయిపోయింది కదా. కానీ అది మనల్ని ఎంతవరకు ఎంగేజ్ చేస్తుంది? చాలాసార్లు మనం కేవలం స్క్రీన్ వైపు చూస్తూ ఉండిపోతాం. మరి ఆ అనుభవాన్ని ఒక ఇంటరాక్టివ్ అడ్వెంచర్గా ఎలా మార్చగలం? ఈరోజు మనం దాని గురించే తెలుసుకోబోతున్నాం. ఇదే చాలామంది స్టూడెంట్స్, టీచర్స్ ఫేస్ చేసే పెద్ద ప్రాబ్లం. ఆన్లైన్ కంటెంట్ చూస్తున్నప్పుడు జస్ట్ అలా చూస్తూ ఉండిపోతాం. అలా కాకుండా ఆ లెర్నింగ్ ప్రాసెస్లో మనం కూడా ఒక భాగమనే ఫీలింగ్ ఎలా తీసుకురావాలి? ఆ ప్రశ్నకు సమాధానమే వెతకబోతున్నాం. సరే, ఈరోజు మన చర్చలో ముందుగా అసలు డిజిటల్ లెర్నింగ్లో ఉన్న ఛాలెంజ్ ఏంటో చూద్దాం. ఆ తరువాత లూమి అనే ఒక అద్భుతమైన టూల్ గురించి తెలుసుకుందాం. దానితో ఎలా ఇంటరాక్టివ్ కంటెంట్ క్రియేట్ చేయాలో, దాన్ని ఎలా షేర్ చేయాలో, ఇంకా మీరే దాన్ని ఎలా స్టార్ట్ చేయాలో కూడా స్టెప్ బై స్టెప్ చూద్దాం. సరే, ముందుగా అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుందాం. ఇంటరాక్టివ్ లెర్నింగ్ ఎందుకింత పెద్ద సవాల్గా మారింది? అసలు ఈ సాఫ్ట్వేర్ వెనుక ఉన్న మెయిన్ ఐడియా ఏంటి? ఇక్కడే లూమి వాళ్ల మిషన్ మనకు క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ లక్ష్యం కేవలం ఒక టెక్నాలజీని ఇవ్వడం మాత్రమే కాదు. బోరింగ్గా ఉండే డిజిటల్ ఎడ్యుకేషన్కు బదులుగా ప్రతి ఒక్కరికి వాళ్లకు నచ్చినట్టు, వాళ్ల స్పీడ్లో, ఇంకా చెప్పాలంటే ఎగ్జైటింగ్గా నేర్చుకునేలా ఒక కొత్త ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడమే వాళ్ల గోల్. ఓకే, లక్ష్యమైతే చాలా బావుంది. మరి దాన్ని సాధించడానికి లూమి అసలు ఏం చేస్తుంది? దాని వర్కింగ్ స్టైల్ ఏంటి? ఇప్పుడు చూద్దాం. లూమిని కేవలం ఒక యాప్లా చూడొద్దు. ఇది టీచర్లకు, కంటెంట్ క్రియేటర్లకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చే ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. ఇక్కడ క్రియేట్ చేసే కంటెంట్పై పూర్తి హక్కులు మనకే ఉంటాయి. అండ్ the best part ఏంటంటే, దీన్ని ఎడిట్ చేయాలంటే ఇంటర్నెట్ కూడా అవసరం లేదు. ఇది నిజంగా కంటెంట్ క్రియేటర్లకు చాలా పెద్ద ప్లస్ పాయింట్ కదా? రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఈ సాఫ్ట్వేర్ని వాడి మనం ఎలాంటి అద్భుతాలు చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. జస్ట్ ఒక వీడియో ప్లే చేసి స్టూడెంట్స్ దాన్ని చూస్తారులే అనుకోవడం పాత పద్ధతి. మరి అదే వీడియోను ఒక యాక్టివ్ లెర్నింగ్ టూల్గా ఎలా మార్చాలి? లూమోతో అది చాలా సింపుల్. ఒకసారి ఊహించుకోండి, ఒక వీడియో లెసన్ మధ్యలో ఆగి స్టూడెంట్ని ఒక ప్రశ్న అడుగుతుంది. వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ ఇస్తేనే వీడియో కంటిన్యూ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే, వాళ్ళు కేవలం చూస్తూ కూర్చోరు, లెసన్లో పూర్తిగా ఇన్వాల్వ్ అవుతారు. ప్రతి పాయింట్ని చాలా శ్రద్ధగా వింటారు, ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. వీడియోలే కాదు, fill in the blanks, drag and drop లాంటి ఇంట్రెస్టింగ్ యాక్టివిటీస్తో అదిరిపోయే ప్రెజెంటేషన్లు కూడా రెడీ చేయొచ్చు. ఇవి లెర్నింగ్ను ఒక ఫన్ గేమ్లా మార్చేస్తాయి. దీనివల్ల స్టూడెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. ఓకే, మనం ఎంత కష్టపడి ఒక అద్భుతమైన కంటెంట్ అయితే క్రియేట్ చేశాం. మరి దాన్ని స్టూడెంట్స్కి ఎలా చేర్చాలి? వాళ్ల ప్రోగ్రెస్ ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు ఆ విషయాలు చూద్దాం.
లూమిలో ఇంకో మంచి విషయం ఏంటంటే ఇదొక కమ్యూనిటీని కూడా బిల్డ్ చేస్తుంది. లూమి కంటెంట్ హబ్ అని ఒకటి ఉంటుంది. అక్కడ వేరే టీచర్స్ క్రియేట్ చేసిన కంటెంట్ను మనం వాడుకోవచ్చు. మనం చేసిన దాన్ని వాళ్లతో పంచుకోవచ్చు. ఇది నాలెడ్జ్ షేరింగ్కు ఒక సూపర్ ప్లాట్ఫామ్ అన్నమాట. దీనివల్ల ప్రతి ఒక్క టీచర్ ఒంటరిగా కాకుండా అందరితో కలిసి పనిచేసే అవకాశం దొరుకుతుంది. ఈ టేబుల్ చూస్తే లూమి మెయిన్ బెనిఫిట్స్ ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. First, ownership. అంటే మీరు క్రియేట్ చేసిన కంటెంట్కు మీరే పూర్తి ఓనర్. Second, compatibility. దీన్ని మూడిల్ లాంటి ఏ లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టంలోనైనా ఈజీగా ఇంటిగ్రేట్ చేయొచ్చు. Third, sharing. ఒక సింపుల్ లింక్ లేదా క్యూఆర్ కోడ్తో ఎవరితోనైనా షేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదా? ఓకే, ఇంతసేపు దీని ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, మరి దీన్ని వాడటం ఎలా స్టార్ట్ చేయాలో ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. అయితే ఫస్ట్ స్టెప్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్లడం. అదేంటంటే లూమీ డాట్ ఎడ్యుకేషన్. మీరు విండోస్, మ్యాక్ లేదా లినక్స్ ఏది వాడుతున్నా సరే సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇది ఒక్కటే సేఫ్ ప్లేస్. దయచేసి వేరే ఏ సైట్స్ నుంచి డౌన్లోడ్ చేయకండి. విండోస్ వాడే వాళ్లకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీది వెరిఫైడ్ విండోస్ అయితే మైక్రోసాఫ్ట్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడం చాలా ఈజీ. ఒకవేళ అలా కాకపోయినా లేదా మీకు మైక్రోసాఫ్ట్ అకౌంట్ లేకపోయినా కంగారు పడక్కర్లేదు. డైరెక్ట్గా ఇన్స్టాలర్ ఫైల్ డౌన్లోడ్ చేసుకుని డబుల్ క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అంతే. instalation అయిపోయిన తర్వాత సెటప్ ప్రాసెస్ చాలా సింపుల్. జస్ట్ మూడంటే మూడే స్టెప్స్. ముందు ప్రైవసీ పాలసీ యాక్సెప్ట్ చేయండి. ఆటోమేటిక్ అప్డేట్స్ ఆన్ చేసుకోండి, ఇది చాలా ముఖ్యం. ఫైనల్గా మీకు కావలసిన భాషను సెలెక్ట్ చేసుకోండి. అంతే, మీరు మీ ఫస్ట్ ఇంటరాక్టివ్ లెసన్ క్రియేట్ చేయడానికి రెడీ అయిపోయినట్టే. సో మనం ఇప్పటిదాకా చూసింది ఏంటంటే లూమి అనేది కేవలం ఒక సాఫ్ట్వేర్ కాదు, అది క్రియేటర్స్ చేతిలో ఒక పవర్ఫుల్ టూల్. వాళ్ళ స్టూడెంట్స్ కోసం అద్భుతమైన ఎంగేజింగ్ కంటెంట్ తయారు చేయడానికి పూర్తి అధికారాన్ని, స్వేచ్ఛను ఇచ్చే ఒక సాధనం. ఒక్కసారి ఆలోచించండి, ఈ టెక్నాలజీతో మనం ఎలాంటి కొత్త లెర్నింగ్ ఎక్స్పీరియన్స్లను క్రియేట్ చేయగలం? అసలు భవిష్యత్తులో విద్యారంగం ఎలా మారబోతోంది? దీని గురించి ఆలోచించడం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా.